ప్రస్తుతము హైడ్రా మీద, కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని ఏ విధంగా భావించాలి, మీరేమంటారు?
ముందుగా మీకు నమస్కారాలన్నా, మీ ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. ఈరోజు భారతదేశంలోనే ఒక మహత్పూర కార్యక్రమం తీసుకున్నటువంటి ముఖ్యంగా మా పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్న గారికి నిజంగా హృదయపూర్వక నమస్కారాలు. కారణం ఏంటంటన్నా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేపట్టినటువంటి మహాఘనపూరమైన కార్యక్రమం, గొప్ప కార్యక్రమం, ఈరోజు ప్రకృతిని కాపాడే కార్యక్రమం. ఈరోజు ప్రకృతి ఉంటేనే మనందరం బాగుంటామన్నా. ఈరోజు చెరువులన్నీ కబ్జా అయిపోయే పరిస్థితికి వచ్చినాయి. దాదాపు నూట డెబ్బై రెండు వందల చెరువులు ఇన్నర్ జిహెచ్ఎంసీలో, నేను ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలో గురించి మాట్లాడుతున్నా. రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగినటువంటి అక్రమాలు అంతా ఇంత లేదు. ఈరోజు మీరు ఒకటి గమనించినట్టయితే సినిమా యాక్టర్ అయినటువంటి నాగార్జున గారి ఎన్ ఏంది ఫంక్షన్ హాల్ ఎన్ కన్వెన్షన్ కూడా తీసేసిరు. నిన్న మొన్నటికి రాజకీయాలు అన్నారు, పెద్దలను భయపెట్టించి పైసలు వసూలు చేస్తున్నారు అన్నారు. అవన్నీ ఏం లేవన్నా. ప్రజానాయకుడు రేవంత్ రెడ్డి అన్నగారు ఈరోజు ప్రజల మేలు తెలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దాలి, భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా చేయాలన్న దృఢ సంకల్పంతో కలిగినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి నమస్కారాలు, నిజంగా కూడా కృతజ్ఞతలు చెప్తున్నానన్నా. మీరు ఆలోచించండి, హైదరాబాద్లో రెండు వేల పద్నాలుగు ముందు పద్నాలుగు తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఒక లేక్ ప్రొటెక్షన్ కమిటీ అని పెట్టి దాంట్లో దాదాపుగా పంతొమ్మిది విధానాలు ఈ యొక్క వర్గాలు దాని డిపార్ట్మెంట్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఐఏఎస్ ఐపీఎస్ దాంట్లో కమిటీలు పెట్టి ఆ రోజే ఈ ఎన్ ఎన్ కన్వెన్షన్ అన్నటువంటి నాగార్జున కూడా భయపెట్టించి డబ్బులు వసూలు చేసిన పరిస్థితి ఉంది. ఇట్లా ఒక వ్యక్తి గురించి మాట్లాడతలేను, రామోజీరావు గారు కానీ నాగార్జునరావు కానీ రా నాగార్జున గారు కానీ. ఈ రకంగా చూస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి బడాబాబులందరి దగ్గర పైసలు వసూలు చేసి ఆ రోజు దాన్ని నీరుగార్చి పదిహేళ్ళు పండబెట్టారు. దాని ఫలితమే ఈరోజు హైదరాబాద్ అంతా చిన్నపాటి వర్షం వచ్చినా హైదరాబాద్ రోడ్ల మీద నడవలేని పరిస్థితి, పడవల వేసుకుని తిరగాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ గమనించిన రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ను ఫ్యూచర్ స్టేట్గా డిక్లేర్ చేసి ఒక గొప్ప రాష్ట్రంగా చేద్దామన్న మరొకసారి చెప్తున్నా, మంచి ఆలోచన కలిగిన వ్యక్తి. ఎన్నో బురద చల్లుతారన్న, మంచి చేసినప్పుడే రాళ్ళు ఎక్కువ చేస్తారు. ఇప్పుడు మాట చెప్తే ఎగ్జాంపుల్ అన్న మీకు సీనన్న, కాయలున్న చెట్టుకే రాళ్ళు కొడతారు, గొడ్డు చెట్టుకు కాయలు లేని చెట్టుకు ఎవరు వేయరు.
ఈరోజు రేవంత్ రెడ్డి అన్న చేసినట్టు మహత్పూర కార్యక్రమాలు ఇవన్నీ. మీరు దీని డ్రగ్స్ విషయమే తీసుకోండి, పదేళ్ళు డ్రగ్స్ గంజాయి విరియత విలయతాండమాడింది హైదరాబాద్లో. ఈరోజు దాన్ని ఊసలేదు. మీరు ఆలోచించాలా? ఈరోజు చెరువులు నాలాలన్నీ క్లీన్ చేసేస్తారు. మా ఎమ్మెల్యేలా మీ ఎమ్మెల్యేలా మా మినిస్టరా మీ మినిస్టరా అవన్నీ ఏం లేవు, తారతమ్యం ఏం లేదు, చిన్న పెద్ద ఏం లేదు. ఎంత అటోండైనా తీసేయాలి. ప్రకృతిని నాశనం చేసే వ్యక్తిని వాడు ఎంత తోడైనా పర్వాలేదు, వాడిని ఉపేక్షించేది లేదు అని రేవంత్ రెడ్డి గారు మాటల ద్వారా కాదు చేతుల ద్వారా చేసి చూపిస్తున్నాడు. దీని పడ పడని కొంతమంది ఓర్వలేక, దీనికి ప్రధాన కారణం ఏంటంటే అన్న, ఈ చెరువులలో నూటికి తొంభై శాతము బీఆర్ఎస్ మంత్రులది, ఎమ్మెల్యేది, కేటీఆర్ది, హరీష్ రావుది, వాళ్ళ కుటుంబందే కాకుండా టీఆర్ఎస్ కార్యకర్తలు అన్ని చెరువులు, ఈ అని పేరేం పేరు మల్లారెడ్డి గారి లాంటి వాళ్ళు ఎంతో చెరువులన్నీ మింగేసిరన్న. ఇప్పుడు అవన్నీ బయటకు వస్తాయి. ప్రభుత్వ స్థలం అంటే అన్న ప్రభుత్వంది కాదన్న, ప్రజల సొత్తు. ప్రజల సొత్తును కాపాడే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ప్రజలందరూ కూడా దీనికి ఆలోచించాలా, సహకరించాలా. ప్రజలు మీరు ఇంకా మీరు అన్నకి ముఖ్యమంత్రి వర్యులకు మీరు వెన్నంటు వెన్నంటూ ఉండి వెన్నదండు సపోర్ట్ చేస్తే ఇంతకంటే బ్రహ్మాండమైన ఫలితాలు తెలంగాణ రాష్ట్రానికి వస్తాయి. కాబట్టి ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడుతూ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నట్టు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళ మాటలు పట్టించుకునేది లేదన్నా ధైర్యంగా ముందుకెళ్తాడు ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి వర్యులు. ఎలాంటి ఎంతటి వాడన ఎదుర్కొనే శక్తి సామర్థ్యం కలిగినటువంటి ముఖ్యమంత్రి మన తెలంగాణ రాష్ట్రకు ఉండడం నిజంగా తెలంగాణ సమాజం అదృష్టం చేసుకున్నట్టుగా నేను భావిస్తున్నాను అన్న.